అందరికీ నమస్తే అండి. 2025 September 7 ఆదివారము భాద్రపద పౌర్ణమి రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఏర్పడబోతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అండి. మన భారత కాలమాన ప్రకారం ఈ చంద్రగ్రహణం రాత్రి 9:58 నుండి ప్రారంభమయ్యి September 8 తెల్లవారుజామున 1:26 వరకు ఈ గ్రహణం కొనసాగుతుందండి. ఈ చంద్రగ్రహణం మొత్తం కాల వ్యవధి 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణాన్ని ముఖ్యంగా శతభిష నక్షత్రం వారు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం వారు చూడకూడదు. ముఖ్యంగా ఈ నక్షత్రం గల వారికి ఈ గ్రహణ దోషం అనేది ఉంటుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించాలండి. ఆదివారం మధ్యాహ్నము 1:30 లోపే భోజనం చేసేయాలి. ఒకవేళ ఉండలేము అనుకున్నవారు ఆదివారం రాత్రి 7:30 లోపు భోజనం చేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఇల్లంతా శుద్ధి చేసుకొని శివాలయం వెళ్ళి రాహుకి ఇష్టమైన మినుములు కేజింబావు, చంద్రుడికి ఇష్టమైన బియ్యం కేజింబావు, అలాగే వెండి లోహంతో కానీ రాగి లోహంతో కానీ చేసిన నాగపడగను కానీ లేదా చంద్రబింబాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి. వీటితో పాటు తెల్లటి వస్త్రాన్ని, నెయ్యి ప్యాకెట్స్ని కూడా దానం చేసి గ్రహణ శాంతి చేసుకోవాలి. ముఖ్యంగా ఈ గ్రహణ శాంతి కుంభరాశి వాళ్ళు చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.